Hari Hara Veeramallu part one Sword Spirit movie day two collection గురించి అయితే మాట్లాడుకుందాం. సో డే టూ కలెక్షన్ ఎలా ఉంది? అసలుకి హిట్ అయ్యే ఛాన్స్ ఉందా? రెండు వందల కోట్ల గ్రాస్ కొట్టగలుగుతాడా మన పవన్ కళ్యాణ్ గారు? తన కెరియర్లో ఇప్పటివరకు నూట యాభై కోట్ల గ్రాస్ టచ్ చేసిండు, కానీ రెండు వందల కోట్ల గ్రాస్ ఏ సినిమా అయితే టచ్ చేయలేకపోయిండు అని చెప్పొచ్చు. ఈ సినిమాతో అయినా టచ్ చేస్తాడా లేడా, లేకపోతే ఓజీ సినిమాతోనే టచ్ చేస్తాడా అనేది చూద్దాం. సో మన తెలుగు స్టేట్లో నైజాంలో పదహారు కోట్ల షేర్, సీడెడ్లో ఆరు కోట్ల షేర్, మన ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ టోటల్గా ఇప్పటివరకు వచ్చేసరికి నలభై తొమ్మిది కోట్ల షేర్, గ్రాస్ వచ్చేసరికి డెబ్బై కోట్ల గ్రాస్ అయితే దాటింది అని చెప్పుకోవచ్చు. కర్ణాటక, సౌత్, ఓవర్సీస్ మొత్తం వరల్డ్ వైడ్గా చెప్పేస్తున్న డే టూ కలెక్షన్. సో యాభై తొమ్మిది కోట్ల షేర్, గ్రాస్ వచ్చేసరికి తొంభై ఐదు కోట్ల గ్రాస్ అయితే దాటిందని చెప్పుకోవచ్చు. ఈ సినిమా హిట్ అవ్వాలంటే ఇంకా యాభై ఏడు కోట్ల షేర్ అయితే వసూలు చేయాలి. చేస్తుందా లేదా ఫుల్ రన్లో కామెంట్ చేయండి. ఈ సినిమా వంద కొట్టొచ్చు, వంద కోట్ల గ్రాస్ కొట్టొచ్చు, యాభై కోట్ల గ్రాస్ కొట్టొచ్చు, నూట యాభై కోట్ల గ్రాస్ కొట్టొచ్చు, కానీ రెండు వందల కోట్ల గ్రాస్ కొట్టే సత్తా అయితే లేదని అనిపిస్తుంది. సో ఎందుకంటే ఫ్లాప్ టాక్ చాలా మంది అయితే నెగిటివిటీగా అయితే ఈ సినిమా మీద అయితే మాట్లాడుతున్నారు అని చెప్పుకోవచ్చు. ప్రీమియర్స్తోనే ముప్పై కోట్ల గ్రాస్ అయితే కలెక్ట్ చేసింది అని చెప్పుకోవచ్చు. ప్రీమియర్స్లో పుష్ప టూ రికార్డ్ అయితే లేపేసింది అని చెప్పుకోవచ్చు. With no hype in all over India, that is peak range. అదే హైప్ ఉన్న సినిమా పడితే పుష్ప రికార్డ్ ఏంది, కొత్త రికార్డ్స్ క్రియేట్ చేస్తుంది. సో అది Hari Hara Veeramallu movie day two collection. Day one day two తొమ్ టోటల్గా కలిసి తొంభై ఐదు కోట్ల గ్రాస్. సో ఈ రోజు రేపు ఇంకా బుకింగ్స్ బాగా జరగాలి, అప్పుడే బ్రేక్ ఈవెన్ దగ్గరికి అయితే వెళ్ళొచ్చు. అంటే నూట ఇరవై ఏడు కోట్ల షేర్ అయితే మామూలు విషయం కాదు. ఇప్పటి వరకు వంద కోట్ల షేర్ ఏ సినిమా అయితే దాటలేదు పవన్ గారు నా కెరియర్లో. అది భీమ్లా నాయక్ దాటింది అంటారు, కానీ విత్ హైర్స్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. సో దాటుతుందా లేదా, వంద కోట్ల షేర్ వస్తుందా లేదా, ఇంకా రెండు వందల కోట్ల గ్రాస్ దాటుతుందా లేదా అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది మన Harihara Veeramallu movie day two collection గురించి. దీని గురించి మీ జెన్యున్గా అయితే కామెంట్ చేయండి. వీడియో నచ్చితేనే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. డైలీ మార్నింగ్ అయితే Harihara Veeramallu movie collection reports అయితే వస్తూ ఉంటాయి.